Hello hi, welcome to Nanamma vantakalu. మేము గోంగూర నిలవ పచ్చడి పెట్టుకోవడానికి అన్నీ రెడీ చేసుకుంటున్నాము. కావలసిన ఎండు మిరపకాయలు తొడిమెలు తీసి కొంచెము ఆయిల్ వేసి వేయించేసుకుంటున్నాము వాటిని. ఇంకా దాంట్లోకి కొంచెం శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, మెంతులు, వెల్లుల్లి, ఇంకా కొంచెం చింతపండు అండి. ఇదేమో ఎర్ర గోంగూర. దీన్ని ఫస్టే మేమంతా క్లీన్ చేసి కడిగి ఒక రోజంతా ఆరబెట్టేసుకున్నామండి. నీడలో ఫ్యాన్ వేసి, ఇంట్లోనే, ఎండకు పెట్టొద్దు, తడి లేకుండా మంచిగా ఆరబెట్టేసుకున్నాము. ఇంకా దీన్ని మనము నూనెలో వేసుకొని, కొంచెం ఆయిల్ చాలానే పడుతుంది. ఇది నిలవ ఉంటుందండి, ఎక్కడ పెట్టినా, బయట పెట్టుకున్నా ఎట్లా పెట్టుకున్నా నిలవ ఉంటుంది. దీనికి ఆయిల్ అయితే పల్లీ నూనె వాడుతున్నాం మేమైతే. ఇంకా ఇట్లా నూనెలో పెట్టేసుకోవాలి ఆ గోంగూర. మంచిగా నూనెలోనే మగ్గాలన్నమాట. మంచిగా మగ్గిపోతుంది. కాసేపు మూ అంత కూరంతా పెట్టేసి మూత పెట్టేసామంటే మంచిగా మగ్గుతుంది. ఇంకా చూడండి, చాలానే చేస్తున్నాము మా మా సిస్టర్ వాళ్ళకు వాళ్ళకి కావాలని. అందులోకి చింతపండు అండి. ఆకు చాలా ఉందని ఒక నూట యాభై గ్రాములు అట్లా తీసుకున్నాము. క్లీన్ చేసిన తర్వాత వంద గ్రాములు అట్లా అవుతుంది. ఇంకా కొంచెం చింతపండు వేస్తే ఏమవుతుందంటే ఆ టేస్ట్ మంచిగా డిఫరెంట్గా వస్తుందండి. ఈ గోంగూర పులుపుకు ఆ పులుపు జత కలిస్తే చాలా బాగుంటుంది. ఇంకా అందుకని కొంచెం వేసుకోవాలి లైట్గా. ఇది మేము కూర చాలా ఉంది కదా, ఆకుకూర గోంగూర అని కొంచెము ఎక్కువ తీసుకున్నాను. చూసిండ్రా ఎట్లా మగ్గిందో అది, ఆయిల్లో ఇట్లా మూత పెట్టేస్తే ఆవిరికి ఇట్లా మగ్గిపోతుంది. దాన్ని కొంచెం కలుపుకోవాలి అడుగున అక్కడక్కడ ఆ లోపల ఆవిరి తాకకుండా ఉన్నప్పుడు ఆ గ్రీన్గా అలాగే ఉన్నాయి చూడండి. కలుపుకుంటే ఇంకంతా కలిసిపోతుంది, మగ్గిపోతుంది మంచిగా. ఆయిల్లోనే అట్లా మగ్గాలి. అడుగున చూడండి ఎంత బాగా మగ్గిపోతుంది. ఇంకంతా కల కలుపుకొని ఇంకా మగ్గించుకోవాలి అలా. కొంచెం జాగ్రత్తగా మనం అడుగు పట్టకుండా, అడుగు పట్టదు సామాన్యంగా, మందు కొంచెం మంద గిన్నె పెట్టుకుంటే అట్లా కలిపేసుకోవాలి. ఇంకా ఇప్పుడే కొంచెము మనము చింతపండు కూడా ఇందులోనే పెట్టేసేయాలన్నమాట. నీరు తాకొద్దు, కడగకుండానే శుభ్రం చేసుకొని ఇప్పుడు ఈ గోంగూరలోనే వేసుకోవాలి. చూసింటే అది విడివిడిగా ఉంది కదా, అంత అనిపిస్తుంది మీకు. వంద గ్రాములు అట్లా తీసుకున్నాము, అందాజతోటే తీసుకున్నామండి. ఏది కొలత కూడా ఏది జోకలేదు మేము. ఎప్పుడైనా అలాగే చేస్తాను నేనైతే, బాగానే మంచిగా నిల్వ ఉంటుంది పచ్చడి. మా పిల్లలకు కూడా యుఎస్కు అట్లా పంపిస్తూ ఉంటాం మేము అట్లా.
ఎక్కడ బయట పెట్టుకున్నా ఉంటుందండి, మంచిగానే ఉంటుంది. మనకు ఆ పప్పులన్నీ వేయించి పెట్టేసుకున్నాం అన్నమాట. ఇప్పుడు చూడండి, ఇప్పుడు కొంచెం సాల్ట్ వేస్తే ఏమవుతుందంటే అందులో కొంచెం ఆకులో ఉన్న తడి బయటకు వచ్చేస్తుంది, ఇంకా మంచిగా మగ్గిపోతుంది అన్నమాట. చింతపండు కూడా అందులోనే మంచిగా మగ్గిపోతుంది. ఇంకా పసుపు వేసేసుకుంటే మనకు పసుపు కలరు బాగుంటుంది, యాంటీబయాటిక్గా పనిచేస్తుంది, నిల్వ ఉండడానికి అట్లా మంచిగా మన హెల్త్ పరంగా అయితే చాలా మంచిది. ఇప్పుడు అది మూ ఇంకా మూత పెట్టేసి అంతా కలిపేసి మంచిగా మూత పెట్టేసి ఇంకా కొంచెం మగ్గించుకోవాలి. మగ్గించుకుంటే సరిపోతుంది. మళ్ళీ ఆయిల్ అంతా మళ్ళీ బయటకు వచ్చేస్తుంది అనమాట. చూస్తుండండి మీరే. ఇట్లా తడి ఏ తడి తాకకుండా పెట్టుకుంటాం కాబట్టి చాలా బాగుంటుంది, నిలవ ఉంటుంది. ఇంకా చూసిండ్రా, మొత్తం మగ్గిపోయాక అది గిన్నెలో ఎట్లా వచ్చేసింది, ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది. ఇప్పుడండి ఇప్పుడు మనం అవన్నీ గ్రైండ్ చేసుకోవాలి. ఫస్ట్ ఏమో పొడులు చేసేసుకోవాలండి. మనం పప్పులు వేయించుకున్నాం కదా, ఆ పొడులన్నీ చేసేసుకోవాలి. పప్పులు, ఎండుమిర్చి పొడులు అయిన తర్వాత అప్పుడు గోంగూర వేసుకుంటూ అంతా కలిపి గ్రైండ్ చేసేసుకోవాలి. చూసి ఈ పొడులన్నీ అట్లా గ్రైండ్ చేసి ఒక సపరేట్ గిన్నెలో పోసేసుకోవాలి. పోసుకున్న తర్వాత మళ్ళా మనం గోంగూర వేసుకుంటూ గ్రైండ్ చేస్తే ఇంకా అంతా కలిసిపోతుంది. ఇప్పుడేమో మిరపకాయలండి, ఇందులో కొంచెము సాల్ట్ కూడా వేసుకొని సరిపడినంత అన్నీ అందాజాతోటేనండి వేసుకున్నాం నేనైతే. ఇంకా మిరపకాయలు గ్రైండ్ చేసేటప్పుడు సాల్ట్ వేస్తే ఏమవుతుందంటే మెత్తగా గ్రైండ్ అయిపోతుంది మంచిగా. అన్ని పొడులు ఒక దగ్గరే చేసేసుకుంటున్నాము. ఇప్పుడు ఈ మనం పప్పులు అన్ని పొడులు చేసుకున్నాం కదా, జీలకర్ర, మెంతులు, పప్పులు అన్నీ, ఆ పొడులు కూడా మిరప దాంట్లో వేసి చేసుకుంటే మంచిగా మెదిగిపోతుంది. ఇంకా అదంతా ఒక దా చేసుకొని అట్లా ఒక దగ్గర పోసేసుకోవాలి. పోసేసుకొని మళ్ళీ కొంచెం పౌడర్లు వేసుకుంటూ పౌడరు ఇట్లా గోంగూర కూడా చూడండి, అట్లా గోంగూర కూడా కలిపి గ్రైండ్ చేసుకోవాలి. చేసేసుకో ఇప్పుడు వెల్లుల్లి కూడా ఇప్పుడు వేసేసుకోవాలన్నమాట. ఆయిల్ ఉంటుంది కదా, కొంచెం కొంచెం వేసుకుంటేనే బాగుంటుంది, గ్రైండర్ లేకుంటే పట్టేస్తుంది అన్నమాట. కొద్ది కొద్దిగానే వేసుకుంటూ చేసేసుకోవాలి. అట్లా వెల్లుల్లి కొంచెం ఎక్కువ వేసుకుంటే మనకు స్మెల్ అది బాగుంటుంది, నిల్వ ఉండడానికి పనికొస్తుంది.
స్మెల్ కూడా చాలా బాగుంటుందండి. ఇట్లా పొడులు ఆ గోంగూర వేసి అన్ మొత్తము మనకు పచ్చడి అంతా అలాగే గ్రైండ్ చేసేసుకోవాలి. గ్రైండ్ చేసి అంతా కల మనకు ఎక్కువ తక్కువ కాకుండా అంతా అట్లా స్పూన్ తోటి మొత్తము గ్రైండ్ అయిన తర్వాత కలిపి కొంచెం అది పెట్టుకుంటే ఏమవుతుందంటే మనకు ఇంకా ఇందులో తాలింపు అక్కర్లేదండి. మనకు కావలసినంత నూనె మనం గోంగూర తోటే చేసేసుకున్నాము. ఇంకా ఇందులో మనకు ఎప్పటికప్పుడు తి తింటామన్నప్పుడు కొంచెం బయట తీసుకొని ఆనియన్స్ కలుపుకుంటే బాగుంటుంది. చూసిండ్రా, మేము అన్నం కూడా పెట్టి కలిపి టేస్ట్ పెట్టాను మా పిల్లలు ఉండే ఇంట్లో. ఇంకా ఇంకా నెయ్యి వేసుకొని వేడివేడి అన్నము గోంగూర పచ్చడి కలుపుకుంటే చాలా అద్భుతంగా ఉంటుందండి. టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. మీరు కూడా చూసుకోండి, చేయండి, తినండి. అసలు అట్లా చూస్తుంటేనే నోట్లో నీళ్ళు వచ్చినట్టుగా ఉంటుంది మనకు. ఇట్లా ఆనియన్స్ కలిపేసుకొని మనం పచ్చళ్ళలో అయినా కలుపుకోవచ్చు, తింటప్పుడు సైడ్కైనా కలుపుకోవచ్చు. చాలా బాగుంటుంది ఆ కాంబినేషను. మీరు కూడా చూడండి, చెయ్యండి. అద్భుతమైన రుచి అండి ఇది. మీరు టేస్ట్ చేయండి. నేను మీరు ఒకసారి టేస్ట్ చేసి తిని చెప్పండి, చెప్ తెలుస్తుంది ఎవరికైనా తింటేనే కదా తెలిసేది. ఇట్లా చూడండి, చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.